హలో అందరికీ. చూసిరా ముగ్గు ఎంత బాగుందో అసలు. నిజంగా నిన్న కూడా ముగ్గు చాలా బాగా వేసిర్రు అనమాట. అట్లా వేస్తేనే మన గుడిలాగా మంచి కళ అనిపిస్తుంది కదా గణపయ్య. ఈ రోజు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గణపతి ఉత్సవాల్లో నాలుగవ రోజు మన గణపయ్య పూజ అందుకుంటున్నాడు. ఆ వత్తి మంచిగా అసలు ఎంత బాగుందంటే దేవుని మీద ఫ్లవర్స్ తో చేసిన ఒత్తిపత్తి ఉంది కదా, అది కూడా మంచిగా అవుపడుతుంది. మన గరికదండ అయినా ఏదైనా ఆయనకు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. మొత్తం ఆయన చూస్తుంటేనే ఆ లైటింగ్స్ తోటి అసలు దేవుడు మన నవ రూపాల్లో అవుపడుతుంది అనమాట. నిజంగా అసలు అంత బాగా అవుపడుతుంది. డెకరేషన్ కూడా చాలా బాగుంది. ఈరోజు కొంచెం ఎక్స్టెన్షన్ చేసిర్రు డెకరేషన్ అయితే. చూసిర్రు కదా అసలు మన వాళ్ళు మంచిగా ఫొటోస్ దిగుతున్నారు అనమాట. వాళ్ళతో పాటు అందరం ఫొటోస్ దిగుతున్నాము దేవునితోటి. ఇప్పుడు ఒక హీరో వాళ్ళు వస్తే ఎట్లా ఫొటోస్ దిగుతామో మేము కూడా మా గణపయ్య దగ్గర అట్లా ఫీల్ అయ్యి ఫొటోస్ దిగుతున్నాం అనమాట అందరము. అంతే కదా, మనకందరికీ ఆయన ఒక హీరో లాగే అనమాట. మనల్ని కాపాడే దేవుడు మనకు హీరో కాకుంటే ఏమవుతాడు? నాకైతే నా ఫీలింగ్ అయితే అది చెప్తున్నా నేను. ఈ రోజైతే నైవేద్యంగా నేనైతే రాగి బూరెలు తీసుకొచ్చాను. అవి బూరెల్లాగా లేవంట, బిస్కెట్ల లాగా ఉన్నాయంట. నేను అందరు తింటారని బూరెలని తీసుకొస్తే అది కాస్త బిస్కెట్ అయిపోయింది అని పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారని మా ఫ్రెండ్ మెసేజ్ పెట్టింది అనమాట. నీ బూరెలు చాలా బాగున్నాయంట, మా వాడికి నచ్చినాయి, అన్నిట్లలో టేస్ట్ అదే ఉంది అని చెప్తుంది అనమాట. మేమైతే ఫొటోస్ దిగటంలో అందరం ఎట్లా అంటే ఇంకా ఎవరు రాలేదు పూజ మీద కూర్చునే వాళ్ళు. సో అప్పుడు కొంచెం సేపు ఇట్లా దేవుడి దగ్గర మనందరం కలిసి ఫోటోలు దిగుదాం అనేసి అయితే ఫోటోలు దిగుతున్నాం. చాలా బాగా చాలా బాగా తీస్తున్నాడు మావాడు. చూసిర్రు కదా, నిజంగా అసలు ఇది ఒక్కసారి ఫోటో దిగినామంటే ఇది జీవితాంతం గుర్తుండిపోతది, అంత బాగుంటది అనమాట నిజంగా. ఒకప్పట్లో వాళ్ళు ఫోటోలు ఎంత బాగా దిగేది, ఇప్పుడు దిగటానికి కొంతమంది మొహమాట పడుతున్నారు. కానీ అప్పటి వాళ్ళు అయితే ఫోటో స్టూడియోకి వెళ్ళి మరీ దిగేదంట. అట్లా నేను చెప్తాను సార్. ఇప్పుడు గణేష్ గురించి చెప్తా. ఈరోజు నైవేద్యంగా అయితే చాలానే చేసుకొచ్చారు. ఇది ఈ ఈ పంచని మన గణపయ్యకి సమర్పించడానికి పీటల మీద కూర్చున్న దంపతులు అయితే తీసుకొచ్చారు. చూసిరు కదా, చాలా పెద్ద పంచ. దీన్ని అయితే చాలా బాగా మడత పెట్టారనమాట. నిజంగా అయ్యే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కాబట్టి ఏమో వాళ్ళు చిటికెలో మడతేస్తారు. మనకంత ఎక్స్పీరియన్స్ లేదు కదా, మనం ఏది చేసినా గంటలు గంటలే టైం పడుతుంది. కానీ వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ తోటి చకచక అనేసి అయితే పని అయితే బాగా చేస్తున్నారు. చూసిరు కదా, మంచిగా చాలా తక్కువ టైంలోనే నిజంగా ఒక 1 మినిట్లోనే వాళ్ళు చాలా వేసారు. గుళ్ళ అయ్యగారు కూడా చీరలు అంత బాగా కడతారు వీళ్ళు. వీళ్ళు పై పంచని చాలా బాగా పెట్టేసి మంచిగా పిన్స్ తోటి మంచిగా పెట్టేసారు అనమాట, మళ్ళీ కదలకుండా అంత బాగా చేశారు. దాన్ని ఫోల్డ్ చేసి అయితే పక్కకు పెట్టారు. మన ఈ రోజు పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. చూసారు కదా, ఇంకా ఎవరు రాలేదు. పూజ స్టార్ట్ చేసాక వస్తారు. పొద్దుటి నుంచి అలసిపోయి ఉంటారు కదా అందరూ, నిమ్మలంగా వస్తారనమాట.
పంచనైతే చాలా బాగా మడతేసి తర్వాత అలంకరిస్తారనమాట. ఆయనకు వస్త్రం సమర్పించేటప్పుడు ఈ పై పంచని అక్కడైతే దేవుని మీదనైతే అలంకరిస్తారు. ఆ విధంగా అలంకరిస్తారనమాట. పూజల మీద కూర్చునే దంపతులు పూజ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు అప్పట్లోపు గౌరమ్మని చేసుకొని రెడీగా ఉండమని చెప్పారు. అప్పట్లోపు వీళ్ళైతే వీటికి పిన్స్ పెట్టి రెడీ చేస్తున్నారు. ఈసారి నిన్న స్టేజ్ మీద చాలా అదిగా ఉందనేసి మనోళ్ళు ఈరోజు అందరూ ఏది మిస్ చేయకూడదు అనేసి అయితే స్టేజ్ మీద కూర్చొని కొబ్బరి పలహారాల కోసం అని అన్ని తయారు చేసారు. నిన్న ఒకటి మిస్ అయిపోయిందని కొంచెం పాపం బాగా బాధపడ్డప్పటికీ ఈ రోజు అయితే ఏది మిస్ చేయకూడదు, చాలా ప్లాన్డ్గా ఉండాలి అనేసి మనోళ్ళు అయితే ఒక ప్లాన్ గానే చేశారనమాట. ఈ రోజు భోజనాలకు వచ్చేసి ఏమేం చేశారంటే మునక్కాయ టమాటాను, వంకాయ కర్రీ, గోంగూర చట్నీ అండ్ పప్పు టమాటా, సాంబార్, పెరుగు అండ్ నైవేద్యాలు, పరవన్నం, తీసుకొచ్చిన వాళ్ళు గుగ్గిళ్ళు, ఇంకా సేమియా కూడా ఉందో లేదో తెలియదు నాకు సరిగ్గా. నేను ఎందుకంటే స్వీట్ తినను కదా, నేనైతే అది స్కిప్ చేసిన, నేను అవి చూడలేదు. గుగ్గిళ్ళు చాలా తీసుకొచ్చారు రోజు, పెసర గుగ్గిళ్ళతో మొదలు పెడితే శనగ గుగ్గిళ్ళు, అందరు గుగ్గిళ్ళు ఎక్కువగా తీసుకొచ్చారనమాట. నిన్నటికంటే ఈ రోజు చాలా వరకే జనం అయితే ఎక్కువనే వచ్చారు. రోజు రోజు కొంచెం అట్లా పెరుగుతున్నారు అనమాట. చాలా సంతోషకరమైన విషయం. అసలు మన గల్లీలో గణపతికి అట్లా జనాలు రావడం నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నిజంగా అట్లా జరిగితే చాలా బాగా అనిపిస్తుంది కదా.
పురుషస్య మజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి. గ్లాస్, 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 ఈ గ్లాస్ ఇవ్వాలి. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. గౌరమ్మని తయారు చేసుకున్నారుగా, పెట్టారు అక్కడ పెట్టేసేసుకొని 5 సార్లు కూడా గణపతి మీద అక్షంతలు వేసేసేయండి. 5 సార్లు కూడా గణపతి మీద అక్షంతలు వేసేసేయండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. అక్షంతలు వేయండి చెప్తాం. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. శశిపురందరాభ్యా నమః. అరుంధతీ వశిష్ఠాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో బంధుజనేభ్యో నమో నమః.
హరి ఓం శ్రీమన్మహాగణాధిపతే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమో నమః. శుభమస్తు. ఆచమ్య. ఆ గ్లాస్ తీసుకొని మీ రెడ్డి గారి చేతిలో ఒక చుక్క నీళ్ళు పోసి, చేతిలో నీళ్ళు పోసేసండి. శుభమస్తు. ఆచమ్య. చేయి కడుక్కోండి వెనకాలకి. మూడు సార్లు కూడా తాగేసేయండి. ఆచమ్యాన్ కేశవాయ స్వాహ. రెడ్డి గారు తాగాలి. మూడు సార్లు తాగేసి నాలుగోసారి చేయి కడుక్కోండి. ఆచమ్యాన్ కేశవాయ స్వాహ. మళ్ళా నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. మళ్ళీ కొంచెం కొంచెం చేతిలో నీళ్ళు పోసుకొని కడుక్కోండి. హ్యాండ్ వాష్ చేసుకోండి, చేయి కడుక్కోండి. శుభమస్తు. ఆచమ్య. రైట్. మళ్ళీ మీరు తీసుకున్న గ్లాస్ తీసుకొని మీ మేడం చేతిలో నీళ్ళు పోసేసేయండి. అదే అది గ్లాసే వాడాలి, ఇంకా చెంబుతో పని. శుభమస్తు. ఆచమ్యాన్ కేశవాయ స్వాహ. చేయి కడుక్కోండి కుడి చేత్తోని. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరాప్. ఓం వదిలిపెట్టేసి చేయి కడుక్కోండి. గ్లాసులో నీళ్ళు పోసుకొని కడుక్కోండి. మమ ఉపాత్త సమస్త దుర్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వరముఖ్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యం చ శుభే శోభనే శ్రీ మహావిష్ణురాక్రియ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణ. హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం నమో వ్రాతపతయే నమః. నమో గణపతయే నమః. నమః ప్రమథపతయే నమః. నమస్తే అస్తు లంబోదరాయ నమః. ఏకదంతాయ నమః. విఘ్నవినాశినే నమః. శివసుతాయ నమః. శ్రీ వరదమూర్తయే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. తదంగా ధూపం. మీ చేతిలో ఉన్నది మొత్తం కూడా వదిలిపెట్టేసండి. ఊది కడ్డీలు తీసుకొని ముట్టించండి. తదంగా ధూపం. ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపం దర్శిత్వా ఆచమనం సమర్పయామి. స్నపయామి. ఒక అరటి పండు ఉంది కదా, అది పెట్టేసి పక్క పెట్టండి. అరటి పండు ఇక్కడ పెట్టేసి, ఇక్కడ పెట్టేసి. కాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు కార్యాణి సర్వదా. మంచిగా దండం పెట్టేసుకుని ఆ గణపతి ఓహో కుడి చేత్తోని. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరాప్. ఓం వదిలిపెట్టేసి చేయి కడుక్కోండి. గ్లాసులో నీళ్ళు పోసుకొని కడుక్కోండి. మమ ఉపాత్త సమస్త దుర్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వరముఖ్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యం చ శుభే శోభనే శ్రీ మహావిష్ణురాక్రియ ప్రవర్త.
మానస్యాద్య బ్రహ్మణ హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం నమో వ్రాతపతये నమః. నమో గణపతये నమః. నమ ప్రమదపతये నమః. నమస్తే స్లంభోదరాయ నమః. ఏకదంతాయ నమః. విఘ్నవినాశినే నమః. శివసుతాయ నమః. శ్రీవరదమూర్తये నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షదాం సమర్పయామి. తదంగా ధూపం. మీ చేతిలో ఉన్నది మొత్తం కూడా వదిలిపెట్టేసండి. ఊది కడ్డీలు తీసుకొని ముట్టించండి. తదంగా ధూపం. ధూపోయం ప్రత్యక్షాం ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపం దర్శుద్ధ ఆచమనం సమర్పయామి. స్నపయామి. ఒక అరటి పండు ఉంది కదా, అది పెట్టేసి పక్క పెట్టండి. అరటి పండు ఇక్కడ పెట్టేసి, ఇక్కడ పెట్టేసి. కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు కార్యాణి సర్వదా. మంచిగా దండం పెట్టేసుకొని ఆ గణపతి మళ్ళా రెండు అక్షంతలు తీసుకొని స్వామివారి దగ్గర వేసేసి కదిలించండి. ఓం యజ్ఞేంజం దేవాహస్తాని ధర్మాన్ని ప్రథమాన్యాసం తేహనాదం. ఇట్లా కదిలించండి. యజ్ఞేంజం దేవహస్తాని ధర్మాన్ని ప్రథమాన్యాసం తేహనాదం మహిమాయత్ర పూర్వే సాధ్యాసం దేవాః పూజాకాలే పునర ఆగమనాయ చ పునఃసందర్శనాయ చ. ఇదం విష్ణు చక్రమే త్రేధాడి సమోడపస్య బాకం సురే. నమో భ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. రక్షణ కన్నానికి ఒకరు పెట్టారా? ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాద్ స భూమిన్ విశ్వతోర్త్వా అచ్చశ్యాంగలం పురుష ఏవేదకం సర్వం యద్భూతమిచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః ఇదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుశ్చ పౌరుషः పాదో అస్య విశ్వాభూతాని త్రిపాదస్య అమృతం దివి త్రిపాదోదూదయత్పురుషः పాదో అస్యేహ భువాత్మనः తతో విశ్వం విక్రామతో శాసనానుస్మి తస్మాదిగ్ధాసుతः వృజస్సామాన్ జిగ్రే చింధాకం జిగ్రే తస్మాదో యజస్తస్మాత్ జాయిత తస్మాదస్వాజాయంత ఏకే చోభ్యాతతः కావూరూపాదా ఉచ్యేతే బ్రాహ్మణో స్ముఖాసీత్ బాహురాజన్యకృతः ఊరో దద్వైశ్యः పభ్యాకం శూద్రో జాయిత చంద్రమా మనసో జాతः చక్షుః సూర్యో జాయిత ముఖాగేంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయిత నాభ్యా ఆసీదంతరిక్షం శేష్ణాద్యౌ సమవర్తత. శుద్ధోదకేన ఫలోదకేన స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్నాపయామి. కింద పెట్టేసేయండి. మీ దగ్గర ఉన్న చెంబు తీసుకొని చల్లుతూ ఉండండి. ఓం దధిక్రావర్ణోకార్షం జిస్మారస్వశ్చ వాజినః సురభినో ముఖాకరదు ప్రాణో ఆయోగంసి తారిషతు. శుద్ధోదకేన ఫలోదకేన స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాడి సమోడవస్య భాగం సురే.
కింద పెట్టేసి మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి. తదంగా ఓం గణానాం త్వా గణపతిం వామహే కవిం కవీనామశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్న దివశ్రీప్రసాదం గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. తదంగా మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి. చెప్పండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఇగో ఈ మండపం మీద వేసేయండి. మండపస్థావాహిత సర్వదేవతాభ్యో నమో నమః. ఆదిత్యాది దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి. ఓం జాతవేదసే సునవామ సోమరాటి యతోనితః దివేదః సన ప్రదుర్గాని విశ్వానాభేదం దురితాగ్ని త్వామగ్నివర్ణాం తపసా జ్వలంతి వైరోధిని దుర్గాం దేవికం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దుర్గా పరలోక దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. తదంగా గౌరీ సహిత రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ రెండు అక్షంతలు తీసుకొని శివుణ్ణి తలుచుకొని వేసేయండి. గౌరీ సహిత రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. అక్కడ వేసేయండి. మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి. తదంగా ఇష్టదేవత కులదేవతామావాహయామి స్థాపయామి పూజయామి. అక్కడ వేసేయండి. తదంగా మండపస్థావాహిత సర్వదేవతాభ్యో నమో నమః. మళ్ళీ రెండు అక్షంతలు తీసుకొని చుట్టూ కూడా వేసేయండి. ఇంకా మండపస్థిత ఆవాహిత సర్వదేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః ఆద్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, స్నపయామి. మళ్ళీ రెండు అక్షంతలు తీసుకొని స్వామివారి దగ్గర వేసేసి ఆ వస్త్రం ముట్టుకోండి. వస్త్రం అభివస్త్రం సమర్పయామి. అట్లా ముట్టుకోండి.
ఇందాక తీసుకున్న కండవ మడత పెట్టింది ఉంది కదా, ఆ ధోతిని ఒక కండవ మాదిరిగా ఆయనకు ఒక అలంకారం లాగా అలంకరిస్తున్నారనమాట. ఎత్తుగా ఉండడం వల్ల చాలా కష్టమైపోయింది. కానీ అయ్యగారు చాలా తెలివికల్ల వాళ్ళు. వాళ్ళకు ఏది కూడా టైం వేస్ట్ చేయడం అయితే కొంచెం కూడా ఇష్టం ఉండదు. అందుకే చాలా తెలివిగా మంచిగా కొంచెం ఆయన గద్దెలాగా ఉన్నప్పుడు కొంచెం ఆయన పంచె కూడా తన కాళ్ళకు తగలకుండా పైకి అనేసి కొంచెం కూడా తగలకుండా మంచిగా పైకి ఎక్కేసారు. పంచను మాత్రం తన కాళ్ళకు కూడా తగలకుండా. నిజంగా వాళ్ళకి ఎంత నిజంగా శాస్త్రోక్తంగా ఎట్లుంటారంటే అంత బాగా చేస్తారనమాట. చూసిరు కదా, మంచిగా అయితే తననైతే అలంకరించడానికి అయితే పైనుంచి మంచిగా కండవ అయితే మంచిగా వేస్తున్నారనమాట. నిజంగా ఆయన ఆ కండవతోటి చాలా వరకు కళ వచ్చేసింది. మంచిగా మంచిగా అనిపించింది కూడా నాకైతే. ఎట్లుంది లక్కీ, మంచిగుందా కండవ కప్పితే?
<laughs> నిజంగా చాలా బాగుందండి. నిజంగా ఆ పై పంచన అలా వేస్తే మాత్రం మంచిగా అనిపించింది. ఎందుకంటే ఆ ఫోల్డింగ్లోనే చాలా బాగా ఆ మడత అంచు అంతా పైకి వచ్చింది కదా, అందుకే ఆ అలంకారం చాలా బాగా అనిపించింది. తనకు ఇంకో కళను తీసుకొచ్చింది అనమాట. రోజు రోజు తను ఒక డిఫరెంట్గా తన యొక్క ఆ గణపతి యొక్క కళ పెరుగుతుందే కానీ కొంచెం కూడా తరగలేదు. అంత బాగా చేస్తారు అనమాట రోజు. అసలు నిజంగా చూస్తుంటే రోజు చూడబుద్ధి అవుతుంది, అంత బాగా చేస్తారు అనమాట. గణేష్ని అలంకరించడం అంటే మామూలు విషయం కాదు. వత్తి పత్రితో సహా అన్ని ఒత్తి పత్తి, ఇంకా ఆ పత్రి, ఆ దండలు అన్ని రోజుకో దండ చొప్పున ఆయన్నైతే అలంకరిస్తున్నారనమాట రోజు. ఆ పత్రి మాత్రం రోజు ఖచ్చితంగా తీసుకొస్తారు ఒక బస్తాలో. అది వాళ్ళ డ్యూటీ లాగా చేస్తారనమాట. ఎవరైనా ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాల్సిందే. మన గణేష్ని అయితే చాలా బాగా అలంకరించారు. ఈ అలంకరించిన తర్వాత మిగతా కార్యక్రమం అయితే మొదలు పెట్టేశారు.
వస్త్రం అభివస్త్రం సమర్పయామి.
నెక్స్ట్ వచ్చి తర్వాత దాదాపు అందరూ అయితే వచ్చేసారు. వెనకాలైతే నేను వీడియో తీయలేదు, ప్రస్తుతం అయితే ముందరనే చూసిన.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సాజం ప్రస్తాదో ఆయుష్మగ్రం యజ్ఞోపవీత ధారణాంతరం సమర్పయామి. స్వామివారి మీద వేసేసి, మీ దగ్గర ఒత్తి పత్తి కూడా ఉంది కదా, ఒత్తి పత్తి కూడా స్వామివారి మీద పెట్టేసండి. యజ్ఞోపవీత ధారణాంతరం సమర్పయామి, స్నపయామి. చిన్న చిన్న ఒత్తి పత్తి తీసేసి నిదానంగా పెట్టేసి మొత్తం మంచిగా. ఇది తీసుకున్నాం కదా, అది అది ఆ కోసం తీసుకో, తీసుకొని చిన్నగా అవసరం లేదు, నుంచి తీసేసి చందాల నుంచి కూడా అవసరం లేదు. నాని ఇది తీసుకో, ఇది యువతల నుంచే తీసేసుకో, అవసరం అట్లా వేసేసి ఇంకా చాలు. ఇంకా యజ్ఞోపవీత ధారణాంతరంతో సమర్పయామి. తదంగా శ్రీగంధాం ధారయామి. చిటికడు పసుపు, కుంకుమ, గంధం మూడు కూడా వేసేయండి. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం. శ్రీగంధాం ధారయామి. అలంకరణార్థం కుంకుమ విలేపనం సమర్పయామి. అక్షతై పుష్పే పూజయామి. మీరు తీసుకొచ్చిన ఆ దళాలు 21 రకాలు ఉన్నాయి. పత్రి పత్రి తీసుకొని ఇక పెడుతూ ఉండండి. ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః అనుకుంటూ ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం కుమారగురవే నమః, ఓం నమో భ్రాతపతయే నమః, ఓం నమో గణపతయే నమః, నమః ప్రమదపతయే నమః, నమస్తే అస్తు లంబోదరాయ నమః. ఓం ఏకదంతాయ నమః. విఘ్న వినాశినే నమః. శివసుతాయ నమః. శ్రీ వరదమూర్తయే నమో నమః. ఓం మిథనపతయే నమః. ఓం మిథనపదాంతికాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణిన్యే నమః. ఓం గత్వాంగనే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శివవిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. త్రిలోకేశాయ నమః. శితికంఠాయ నమః. శివాప్రియాయ నమః. ఉగ్రాయ నమః. కామహారిణే నమః. అంధకాసినే నమః. గంగాధరాయ నమః. లలాటాక్షాయ నమః. కాలకాలాయ నమః. కృపానిధయే నమః. భీమాయ నమః. పరశుహస్తాయ నమః. మృగపాణ్యై నమః. జటాధరాయ నమః. కైలాసవాసిన్యై నమః. కవచినే నమః. కఠోరాయ నమః. త్రిపురాంతకాయ నమః. వృషాంతకాయ నమః. వృషభారూఢాయ నమః. భస్మోదూర్దిగ్రాయ నమః. సామప్రియాయ నమః. శర్వమయాయ నమః. త్రయేమూర్తయే నమః. అనేకాత్మనే నమః. సాత్వికాయ నమః. శుద్ధ విగ్రహాయ నమః. అపవర్గప్రదాయ నమః. అనంతాయ నమః. తారకాయ నమః. పరమేశ్వరాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షరాం సమర్పయామి. తదంగా ధూపమాగ్రాపయామి. మొత్తం కూడా వేస్తే తదంగా ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ఊదిగడ్డలు ముడిచేసి చూపించేసేయండి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపనంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్నాపయామి. పక్క పెట్టేసేయండి. ఇంకా దానికి వచ్చేసేయండి. ఆ పండుగ పెట్టండి. తదంగా ప్రోక్షాబలసించ ఆసాధ్య పుష్పమాలికాం సమర్పయామి. మీరు తీసుకొచ్చిన పూలదండ ఒకసారి వేసేయండి. తదంగా పుష్పమాలికాం సమర్పయామి.
గన్నేరు కాదు అవి, అది మామిడాకులు, మామిడాకులే మడత పెట్టారు.
సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. మీరు తీసుకొచ్చిన నైవేద్యాలన్నీ కూడా ముందర పెట్టేసేయండి. ప్రోక్షాబలసించ ఆసాధ్య అన్ని తీసేసేయండి. జై బలో గణపతి మహారాజుకి, సిద్ధి గణపతికి, బుద్ధి గణపతికి, ఆచంద్ర తారార్కునికి, గౌరీవర పుత్రునికి, శంకర తనయునికి జై బలో గణపతి మహారాజుకి.
ఇంకా ఎవరైనా కొబ్బరికాయలు కొట్టేవారంటే కొట్టేసేయండి. మా కొబ్బరికాయలు తీసుకొస్తే కొట్టేసేయండి. వీటి మీద ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిశించ్యామి. అమృతమస్తు అమృతోరమస్తు. అందరూ కూడా ఇలా దేవుడికి నైవేద్యం పెట్టండి అమ్మా. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకపాణిం సమర్పయామి. హస్తౌ పాదౌ ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. ఒక చుక్క నీళ్ళు తీసుకొని తిప్పేసేయండి చుట్టూ, ఇలా చుట్టూ తిప్పేసేయండి. అంతే, పక్కా పెట్టేసేయండి. ఒకసారి స్వామివారికి చూపించండి. ఒక చుక్క నీళ్ళు తీసుకోండి. ఆ స్వామివారికి అలా చూపించండి. పైకి నీళ్ళ చుక్క చూపించేసి కిందికి వదిలిపెట్టేసేయండి. కిందికి వదిలిపెట్టేసేయండి. అంతే, కింద పెట్టేసేయండి. ఇంకా వీటి మీద అన్నిటి మీద కూడా మూతలు పెట్టేసుకోండి ఒకసారి. ఓం ఇదం విష్ణు చక్రమే త్రేధాడి సమోడపస్య భాగం సురే. అమ్మ అందరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నిలబడేసేయండి. ఎక్కడ వాళ్ళు అక్కడ అందరూ కూడా పక్క పెట్టేసేయండి ఇంకంతే. మీరిద్దరు కూడా కళ్ళకద్దుకోండి. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్మాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో, రుద్రాయ నమః, కాలాయ నమః, కలవికరణాయ నమో, బలవికరణాయ నమో, బలాయ నమో, బలప్రమదనాయ నమః, సర్వభూతగమనాయ నమో, మనోన్మనాయ నమః.
సీతమ్మ రామయ్య రామ్ భజన. రామ్ భజన, రామ్ భజన, రామ్ భజన. సీతమ్మ రామయ్య రామ్ భజన, జూదములాడంగ రామ్ భజన. రామ్ భజన. అటు చూడు నానాద రామ్ భజనో, అటు చూడవయ్య రామ్ భజన.
అటు ఏమి చూడాను రామ్ భజన, అటు ఏమి చూడాను
రామ్ భజన.
రామయ్య సీతమ్మ రామ్ భజనో సిరి పరణశాల రామ్ భజన.
రామయ్య సీతమ్మ రామ భజనో.
ఒకటేసి పందెం.